ప్రత్యేకించి క్లైమాక్స్ పార్ట్ ఇది అందరికీ ఇన్స్పైర్ చేసింది మన స్థూలంగా చెప్పాలి అంటే ఒక క్లుప్తంగా చెప్పాలి అంటే ఇది ఈ సినిమాకి ఇదే ఆయువు పట్టింది ఈ ఫస్ట్ పార్ట్కి ఎక్కడో కొల్లూరు నుంచి మన కృష్ణానది తీరం కొల్లూరు విజయవాడ సమీపంలో ఉన్న కొల్లూరు ప్రాంతం నుంచి దొరికిన ఒక కోహినూర్ వజ్రం నుంచి అది ఎటు మన గోల్కొండ రాజుల దాకా వచ్చింది సుల్తాన్ మన హైదరాబాద్ సుల్తాన్ దాకా ఎలా వచ్చింది దీని ట్రావెల్ ఇటు వెళ్ళింది ఇవన్నీ జరిగినప్పుడు దీని నేపథ్యంలో జరిగే కాదు ఇది ముఖ్యంగా ఈ ఈ ఫౌండేషనల్ వర్క్ చేసిన వ్యక్తి క్రిష్ జాగర్మూడి గారు చాలా హై కాన్సెప్ట్తో పట్టుకొచ్చారు దీన్ని ఆయన ఆయనను రత్నం గారి నా దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాగా నచ్చి వెంటనే చేశాను చేసిన తర్వాత ఒక్కొక్కటి కరోనా నిజంగా ఇంపాక్ట్ ఇచ్చింది అంటే ఎలా ఉండదంటే ఎంత హార్డ్గా ఉండదంటే ఇండస్ట్రీ అది ఎవరిని పట్టలేదు ఒకప్పుడు ఆయన వెంట చుట్టిన నిర్మాతలు ఆయన వెంట తిరిగిన డిస్ట్రిబ్యూటర్స్ హీరోసు అందరికీ అలాంటి వాళ్ళకి ఒక నిర్మాతగా తప్పన పడుతుంటే నాకు అంటే ఆయన కోసం ఖుషీ తీస్తున్నప్పుడు కానీ ఆయనతోటి ఎంత సౌకర్యం ఇచ్చారంటే అసలు మాకు వన్ మంత్ ముందు ప్రీ ప్రొడక్షన్ నాకు అంత సౌకర్యాన్ని ఇచ్చారు నేను కంపోజ్ చేసిన యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఫైట్స్ కానీ ఖుషీకి నాకు ఆల్రెడీ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ థియేటర్ నాకు ఇచ్చేసి మన సురేష్ ఎఫెక్ట్స్ థియేటర్ మొత్తం ఇచ్చి నాకు అంత లగ్జరీ ఇచ్చిన వ్యక్తి ఆయన నలిగిపోతుంటే నాకు నిజంగా చాలా బాధేస్తుంది ఒకసారి ఇట్ ఈస్ నాట్ అబౌట్ మనీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ అబౌట్ స్టాండింగ్ బై హుమ్ యూ ట్రస్ట్ హూ స్టూట్ ఫర్ ద పీపుల్ హూ స్టూట్ ఫర్ ద ఇండస్ట్రీ నాకు ఎందుకు ఇది మీతో పంచుకోవాలనిపించింది సినిమా ఎంత విజయం ఇది నాకు నిజంగా తెలియదు ఎందుకంటే ఇది నేను ఇట్లా అనుకోవచ్చు ఇంకోలా అను కానీ ఒక్కటి మటు చాలా సిన్సియర్గా చెప్పగలను క్రిష్ కేమ్ అవుట్ విత్ వెరీ గుడ్ కాన్సెప్ట్ చాలా హై కాన్సెప్ట్ పట్టుకొచ్చారు కొంత వ్యక్తిగత కారణాలు కొన్ని ప్రొఫెషనల్ కారణాలు ఆయన ప్రాజెక్ట్కి బయటికి వెళ్ళినా కానీ దీన్ని ఫౌండేషన్ వర్క్ చేసిన కృష్ణ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను మా అందరితో అలాగే తర్వాత స్టెప్ ఇన్ అయింది మన కృష్ణ గారు కృషి సినిమా చేస్తున్నప్పుడు అప్పుడే లండన్ ఈ ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేసి డైరెక్ట్ మన డైరెక్షన్లో ఇన్స్టిట్యూట్ అంతేనా డైరెక్షన్ ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేసి అప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యి వచ్చి అప్పటి నుంచి ఉన్నప్పుడు పట్టు యాక్చువల్ తనతో మాట్లాడుతుంటే మోస్ట్ సెన్సిబుల్ డైరెక్టర్ అనిపించారు ఈ ఒక టైంలో ఏమనిపించిందంటే బయట ఉన్న మాటలు కానీ అసలు సినిమా అవుద్దా వస్తుందా లేదా బయటికి అని ఉండేది కానీ మాకు ఎప్పటికప్పుడు నీరసం పడిపోయినప్పుడల్లా నాకు నీరసం వచ్చేసేది సినిమా అవుద్దా అవ్వదా అనుకున్నప్పుడల్లా దీనికి ప్రాణవాయువునిచ్చిన వ్యక్తి కీరవాణి గారు ప్రతిసారి ప్రతిసారి నేను వర్క్ చేసి నేను ఎందుకంటే సినిమా చివరి దాకా నేను నమ్మను ఎప్పుడు నేను ఒక సినిమాని నేనేం నమ్ముతాను చిన్నప్పటి నుంచి వెరీ ఫార్మేటివ్ ఇయర్స్లో నుంచి కూడా ఒక మంచి సినిమా గురించి మాట్లాడక్కర్లా రిలీజ్ అయితే బాగా లేకపోతే ఎలాగో మాట్లాడకల్లా అందుకే నేను ఎప్పుడు సినిమా క్వాలిటీ మీద దృష్టి పెడతాను తప్ప ఇంకా మిగతా వాటి నుంచి మాట్లాడను అందుకే నాకు ఎప్పుడు ఈ మాట్లాడటం అనే దాని మీద ఎప్పుడు దృష్టి పెట్టలే కానీ ఫస్ట్ టైం ఈ సినిమాకి చాలా అవసరం అనిపించింది ందుకని ఒక నిర్మాత నిర్మాతలు కనుమరుగవుతున్న ఈ సమయంలో ఒక బలమైన సినిమా తీసి ఒడిదుడుకుల్ని తట్టుకోగలిగి ఒక నిర్మాత కనుమరుగవ్వకూడదు ఆయన పక్కన ఏది ఉండాలి అండగా ఉండాలని చెప్పేసి నేను అన్ని ఇంత బిజీ షెడ్యూల్స్ అన్నీ వదిలేసి ఒకవైపు నన్ను నా ప్రత్యర్థులు తిడుతున్నా కానీ సినిమాలకి వెళ్ళిపోయిన తిడుతున్నా కానీ ఇదేంటంటే నాకు అన్నం పెట్టింది నాకు నా సినిమా పరిశ్రమ అంటే ఇక్కడున్న మిత్రులందరూ కూడా చాలామందికి నేను ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను చాలాసార్లు నాగేంద్ర కానీ మీరు కానీ చాలామందికి వీళ్ళందరూ చాలామందికి నేను వ్యక్తిగతంగా తెలుసు కాకపోతే నాకంటే సినిమా అంటే నేను సినిమా గురించి ఎక్కువ చెప్పలేక ఎక్కువ మాట్లాడలేను కానీ బట్ నాకు నిజంగా సినిమా మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు వాయువు అది